అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, అమ్మాయితో దొరికిపోయిన రాహుల్ గాంధీ షాక్లో సోనియా. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గత కొన్ని నెలలుగా రాహుల్ గాంధీ పెళ్లి చర్చ మళ్లీ పెరిగింది. ఎక్కడికి వెళ్ళినా పెళ్లి గురించి ప్రశ్నిస్తున్నారు. ఇదిలా ఉంటే మహారాష్ట్రకు చెందిన ప్రణతి షిండేను పెళ్లి చేసుకోబోతున్నట్లు వార్తలు వస్తున్నాయి. కాంగ్రెస్ సీనియర్ నేత రాహుల్ గాంధీకి ఇప్పుడు యాభై నాలుగేళ్లు. ఎక్కడికి వెళ్ళినా పెళ్ళెప్పుడు అనే ప్రశ్న అయితే ఎదురవుతుంది. రాహుల్ గాంధీ తమిళనాడు నుంచి మొదలుపెట్టి చాలామంది ఆయన్ను చాలా రకరకాలుగా అడుగుతున్నారు. గతంలో ప్రతిసారి ఒక్కో సమాధానం చెప్పారు. సరైన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటాను, నాకు ఇప్పటికే కాంగ్రెస్ పార్టీతో పెళ్ళయింది. అయితే లోక్సభ ఎన్నికలకు ముందు రాయ్బరేలీ నియోజకవర్గంలో మాట్లాడుతూ త్వరలో పెళ్లి చేసుకుంటానని చెప్పారు. ఇది వెంటనే ట్రెండ్గా మారింది. అయితే ఇదిలా ఉంటే రాహుల్ గాంధీ ప్రణతి షిండేని పెళ్లి చేసుకోబోతున్నారనే సమాచారం ఇప్పుడు సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతుంది. మహారాష్ట్రకు చెందిన ప్రణతి షిండే కూడా కాంగ్రెస్లో ఉన్నారు. యూట్యూబ్లోని వివిధ ఛానళ్లు కూడా దీనికి అనేక వీడియోలను పోస్ట్ చేస్తున్నాయి. రాహుల్ గాంధీని ప్రణతి షిండే పెళ్లి చేసుకోబోతున్నారని కూడా ట్విట్టర్లో పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఈ పెళ్లి మహారాష్ట్రలో రాజకీయంగా పెద్ద ఎత్తున దారితీస్తుందని కూడా అంటున్నారు. అయితే ప్రస్తుతానికి ఇది సమాచారం మరియు పుకార్లు మాత్రమే. దీనిపై ఇరు వర్గాలు అధికారికంగా ఎలాంటి ప్రకటనలు చేయలేదు. రాహుల్ గాంధీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని రాయ్బరేలీ నియోజకవర్గంలో ఎంపీగా ఉండగా ప్రణతి షిండే మహారాష్ట్రలోని షోలాపూర్ ఎంపీగా ఉన్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.